तो अंदर पर भरिए ठीक है टाटा टाटा तो पूरी नहीं ना कोई रावत రాయదుర్గం ప్రజలు దేవోభవ బీసీలు దేవోభవ అన్న నినాదంతోనే మేము ముందుకెళ్తాము అలాగే రాయదుర్గంలో తాగునీటి సమస్య విపరీతంగా ఉంది ఈ సమస్య కనీసం ఇప్పుడు ఐదు రోజులు ఆరు రోజులకు ఒకసారి కూడా వచ్చే చాలా కష్టంగా ఉంది రాయదుర్గం ప్రజల దాహార్తిని తీర్చేటందుకు కూడా ఎలాగైతే సాగునీరు వస్తుందో అలాగే తాగునీరు కూడా ఖచ్చితంగా వస్తుంది రెండు వేల ఇరవై ఒకటి జూలై ఎనిమిదిన మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయదుర్గానికి వచ్చినప్పుడు ఏం చెప్పినారు బీటీపీకి కావాల్సిన నిధులన్నీ ఇస్తానని చెప్పినారు నూట ముప్పై కోట్లు మాత్రమే ఇచ్చినారు మనమంతా గమనించాలి మనకు కావాల్సిందే దాదాపుగా పదమూడు వందల కోట్లు కావాలి అప్పట్లోనే పదకొండు వందల అరవై కోట్లు అని చెప్పిన కాలు శ్రీనివాసులు గారు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే పదకొండు వందల అరవై కోట్లు అని చెప్పిండ్రి అప్పుడు ఆ డబ్బులు రాలేదు అప్పట్లోనే ఆయన్ని భగీరథుడు అది ఇదని పొగిడ్రీ పది రూపాయి డబ్బులు రాలే పని కాలే అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిధులు విడుదల చేస్తామని చెప్పి విడుదల చేసేటప్పుడు నూట ముప్పై కోట్లు మాత్రమే మనకు కావాల్సిన పదమూడు వందల కోట్ల కోసము ఇంకో పది సార్లు ఎలక్షన్ అవ్వాలనా అంటే ఇంకొక యాభై ఏళ్ళు మనం వెయిట్ చేయాలనా కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా రాయదుర్గం రైతు రక్షణ వేదిక అని ఒక నేను ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి జనాల్లో తిరిగిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి తాలూ శ్రీనివాసులు గారు కానీ మెట్టు గోవిందరెడ్డి గారు కానీ ఏ పల్లెకి పోయినా మీ ఊరు చెరువులకు నీరు తెస్తామని చెప్తున్నారు అది ఖచ్చితంగా మన విజయం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి నేను ఓన్లీ కొన్ని ఊర్లో తిరిగి రైతుల్ని కలిసిన తక్షణమే ఇంత రిజల్ట్ వచ్చింది ప్రతి రాజకీయ నాయకుడు రైతుల గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు సాగునీటి గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు తాగునీరు గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు అందులో మేము విజయం సాగించడం చూసే నాకు బీసీవై అధినేత ఆర్సీవై గారు రామచంద్ర యాదవ్ గారు నాకు ఈ టికెట్ ఇచ్చినారు ఎమ్మెల్యేగా మీరు పోటీ చేయండి మీ ప్లాట్ఫామ్ మీకు ఇది మంచి ప్లాట్ఫామ్ అవుతుంది మాది రైతుల పార్టీ మాది బీసీల పార్టీ మేము అంద సర్వతో ముఖాభివృద్ధికి మేము పని చేస్తాము అని చెప్పేసి నాకు ఈ టికెట్ ఇచ్చిన దుర్గం రైతులే నాకు రక్షణ రాయదుర్గం ప్రజలందరి రక్షణకి నేను పాటుపడతానని చెప్పి ఈ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను త్వరలో రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో ఇవ్వండి అని నేను ప్రతి ఒక్క ప్రధాన పార్టీని పదే అడిగినా ఎవ్వరూ ఇచ్చిన పాపన పోలే ఇప్పుడు నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని అయిన కాబట్టి నేను రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో తయారు చేసి త్వరలోనే విడుదల చేస్తాను అప్పుడు విలేకరుల సమావేశంలో అప్పుడు విలేకరుల సమావేశంలో మళ్ళీ అది చెప్తాను మండలానికి ఒక మేనిఫెస్టో మన రాయదుర్గం నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో రాయదుర్గం ఒక టౌన్ఫెస్టో రైతులకు ఒక మేనిఫెస్టో నేను లోకల్ వాణి కాబట్టి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ ని యాక్టివేషన్ చేసుకోండి